సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా పెందుర్తి నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించిన జనసేన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ నరకాసుర లాంటి జగన్మోహన్ రెడ్డి పాలన మాకొద్దని కూటమికి 164 సీట్లిచ్చి ప్రజలు ఆశీర్వదించారన్నారు.
పెద్ద ఎత్తున చేసుకుందాం. పండుగ వాతావరణంలో ధైర్యంగా ప్రజల దగ్గర, ప్రజల మధ్యలో తిరిగే విధంగా, పని చేయనోడు దాగుంటాడు, మనం ధైర్యంగా ప్రజల మధ్యలో తిరిగే విధంగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని చేయమని ఎన్డీఏ కూటమితో ఈ కార్యక్రమాన్ని చేయమని పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ గారికి జవాబుదారీగా ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం, మీరు ఏది కోరుకున్నా చేస్తామని చెప్పి మీకు చెప్పమనే ఈ పండుగ తీసుకున్నాం. దీన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన మా ఆర్గనైజర్స్ అందరికీ పేర్లు వద్దు, చాలా మంది ఉంటారు, ఎందుకంటే నేను 4 పేర్లు చెప్తే నలుగురు మిస్ అయితే బాధపడతారు. ఈ కార్యక్రమం నిన్న మీటింగ్ పెట్టి, మా పార్టీ కార్యాలయంలో నిన్న మీటింగ్ పెట్టి వాళ్ళు ఇలా చేద్దాం అనగానే ఉదయం సంక్రాంతి పెదగాళ్ళు చేద్దాం, సాయంత్రం దీపావళి వార్డులో చేద్దామని డిసైడ్ చేసి పెద్దలందరూ మాట్లాడుకుని అతి తక్కువ టైంలో రాత్రి నిన్న మధ్యాహ్నం మాట్లాడుకుంటే ఈ ఉదయానికి పెదగాళ్ళలో ఇంత చక్కటి ఏర్పాట్లు. ఎవ్వరు చూసి వీడియోలు తీసాం, ఎవ్వరు కూడా సంక్రాంతి అమ్మ మొగుళ్ళ చేసాం అనుకుంటారు. ఇది చూసి సంక్రాంతి కాదు, సంక్రాంతి కూడా మనందరం కలిపి ఇంత బాగా ఎప్పుడు చేసుకుని ఉండం. దానికన్నా 100 రెట్లు ఎక్కువ చేసిన మీ అందరికి కానీ దీంట్లో పాలు పంచుకున్న ముఖ్యంగా మా అక్క చెల్లెళ్ళకి ఎన్నో పనులు పాడు చేసుకుని అక్క చెల్లెళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పండుగని జరిపించిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. అలాగే మా అన్నదమ్ములు కానీ అందరికీ జన్మత మీరిచ్చిన గెలుపు, మీరిచ్చిన నాకిచ్చిన ఈ గెలుపుని మీకోసమే వాడతాం. మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టి ప్రజలకి జవాబుదారీగా ఉన్నందుకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో రాష్ట్రానికి జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందంటంలో మాకేమాత్రం అనుమానం లేదు. కానీ దురదృష్టం ఏంటి అంటే దొంగే దొంగ అన్నట్టుగా దొంగ దొంగ అన్న చందాన ఈరోజు వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అనే కార్యక్రమం ఏదో చేస్తున్నారని విన్నాను.
వెన్నుపోటుకి పేటెంట్ రైట్స్ జగన్మోహన్ రెడ్డి. వెన్నుపోటు అంటే ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చూపించింది జగన్మోహన్ రెడ్డి. చెల్లిని జగనన్న వదిన బాణం అని చెప్పి ఎలక్షన్ ముందు వాడుకుని, ఎలక్షన్ అయిన తర్వాత ఆస్తి ఇవ్వకుండా, రాజకీయంలో విలువ ఇవ్వకుండా బయటకు తోసేసిన వెన్నుపోటుదారుడు జగన్మోహన్ రెడ్డి. తల్లిని పార్టీ గౌరవ అధ్యక్షురాలని చెప్పి, రాజశేఖర రెడ్డి గారి భార్య అని చెప్పి ఊరు వాడ పోస్టర్లు వేసి, చేతికి ఒక బైబిల్ ఇచ్చి ఆ తల్లిని అన్ని చోట్ల తిప్పి ఎలక్షన్ చేసుకున్న తర్వాత ఆ తల్లిని గౌరవ అధ్యక్షురాలు తీసి ఇంటి నుంచి గెంటేసింది జగన్మోహన్ రెడ్డి. అది వెన్నుపోటు. వెన్నుపోటు అంటే ఇలా ఉంటుంది. బాబాయిని గొడ్డలి పోటుతో, గుండెపోటు అని చెప్పి గొడ్డలి పోటుతో చంపి, చంద్రబాబు నాయుడు గారు చంపారు అని చెప్పి ఎలక్షన్కి వెళ్ళి ప్రజల సింపతితో గెలిచి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వెన్నుపోట్లకి కొన్ని వందల ఉదాహరణలు ఉన్నాయి. పార్టీలో నాయకులు కానీ, ఆయనకి సేవ చేసిన వాళ్ళని కానీ, ఆయన్ని అధికారంలోకి తెచ్చిన వాళ్ళని కానీ, ఆఖరి పోటు ప్రజలకి 5 సంవత్సరాలు సస్యశ్యామలంగా రాష్ట్రాన్ని నుంచి సుఖంగా పరిపాలించి మా జీవితాలను మెరుగుపరచు అని చెప్పి అధికారం ఇస్తే, 151 సీట్లు ఇస్తే, ప్రజల్ని గాలికి వదిలేసి వాళ్ళ ఆస్తులు, విలువైన ఆస్తులు ఆక్రమించి దందాలు చేసి, దోపిడీలు చేసి, దౌర్జన్యం చేసి ఆఖరి పోటు ప్రజలను పొడిచారు. దీన్ని ఎన్నుపోటు అంటారు. ఎన్నుపోటు రాజకీయాలు మా ఎన్డీఏ గింటా వంట లేదు. ప్రజలే మా దైవం, ప్రజలే మా న్యాయ నిర్ణేతలు, ప్రజల మన్ననలు పొందే విధంగా పరిపాలన ఉంటుందని చెప్పి మనవి చేస్తాం.